గంగ అయితే చాలా అంటే చాలా బాధపడుతూ వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మనైతే గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. గంగ ఎందుకు ఏడుస్తుందో అర్థం కాక ఏం జరిగింది తల్లి చెప్పమ్మా అని చెప్పనైతే వాళ్ళ అమ్మ గంగని అడుగుతూ ఉంటుంది. నేనేం చెప్పనమ్మంటే చెప్పు బంగారు తల్లి, బంగారు తల్లి చెప్పమ్మా అని చెప్పనైతే గంగని అంజమ్మ అడుగుతూ ఉంటుంది. వాళ్ళ నాన్న కూడా ఏం జరిగింది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు ఇంత అని చెప్పనైతే అంటూ ఉంటాడు. అప్పుడు గంగ అవునమ్మ, గంగ వాళ్ళ అమ్మతో ఈ విధంగా అంటూ ఉంటుంది. అవునమ్మా, నేను ఎందుకు ఏడుస్తున్నానంటే నేను తల్లిని కాబోతున్నానమ్మా. ఎంతో సంతోషంగా చెప్పాల్సిన విషయం ఈ విధంగా చెప్పాల్సి వచ్చినందుకు నేను చాలా బాధపడుతున్నానమ్మా అని చెప్పనైతే అంటూ ఉంటుంది. గంగ తల్లి కాబోతుందని విషయం చెప్పగానే అందరైతే షాక్ అయిపోతారు. ఏంటమ్మా నువ్వు తల్లి కావడం, చెప్పు తల్లి ఏం జరిగిందో అసలు, ఎందుకు ఇట్లా ఈ విషయం ఎట్లా జరిగిందో చెప్పు తల్లి అని చెప్పనైతే గంగని అంజమ్మ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నేనైతే మీరు అన్ని మీరు విన్నది నిజమేనమ్మా, నేనైతే తల్లిని కాబోతున్నాను. ఆ రోజు గంగాధర్ తాగిన మత్తులో నన్ను ఈ విధంగా చేశాడమ్మా అని చెప్పనైతే చాలా చాలా బాధపడుతూ వాళ్ళ అమ్మతో చెప్తూ ఉంటుంది. అవునా తల్లి, ఈ విషయం గురించి నువ్వు ఇంతలా బాధపడుతున్నావా, ఎందుకు తల్లి, పద మనం వెళ్ళి ఈ విషయం గురించి చెంగయ్య దగ్గరే తేల్చుకుందాం, మీ మామ దగ్గరే. ఆ గంగాధర్ ఈ విధంగా చేసి ఏమీ తెలియనట్టు విడాకులు తీసుకుంటున్నాడా, ఈ విషయం గురించి వాళ్ళ నాన్న దగ్గర వెళ్ళి మాట్లాడదాం పదమ్మా అని చెప్పని అని గంగతో అంజమ్మ అంటూ ఉంటుంది. నువ్వేం బాధపడకమ్మా, నువ్వేం భయపడకు, నువ్వే తప్పు చేయలేదు కదా అని చెప్పని అయితే ధైర్యం చెబుతూ ఉంటుంది గంగతోటి. కానీ గంగ మాత్రం ఎంతో సంతోషంగా ఉండాల్సిన టైంలో నాకు ఇట్లా జరిగినందుకు చాలా అంటే చాలా బాధపడుతున్నానమ్మా అని అయితే వాళ్ళ అమ్మతో అంటూ ఉంటుంది.